పేదలకు ఉచిత వైద్య చికిత్సలు అందించే లక్ష్యంతో విరించి ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన EWS విభాగాన్ని ఆసుపత్రి చైర్పర్సన్ మాధవిలత ప్రారంభించారు. నిరుపేదలకు తెల్ల రేషన్ కార్డు లేకపోయినా, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ వంటి పథకాలు అందుబాటులో లేకపోయినా నెలకి 75,000 అంతకంటే తక్కువ ఆదాయం ఉన్నవారికి EWS కింద ఉచితంగా వైద్యం అందించనున్నట్టు మాధవిలత పేర్కొన్నారు. ఇందుకోసం ముందుగా ఇన్కమ్ సర్టిఫికెట్ని తీసుకొచ్చి ఆసుపత్రిలో రిజిస్టర్ చేసుకోవాలని, వీరికి EWS కార్డును అందిస్తామన్నారు. ప్రతి ఒక్కరికి మెరుగైన వైద్యం అందించాలన్న లక్ష్యంతోనే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినట్టు మాధవిలత వెల్లడించారు.
కేవలం 99 రూపాయలకు మీకు ఒక కార్డు అందుతుంది. కాబట్టి మీరు ముందే వచ్చి కనుక ఈ కార్డుని చేసేసుకుంటే మీరు ఇబ్బంది పడక్కర్లేదు. లేదు సడన్ గా అనారోగ్యం వచ్చింది, మీ దగ్గర ఇన్కమ్ సర్టిఫికెట్ లేదు, వచ్చేయండి, మిమ్మల్ని మేము నమ్ముతాం, రండి, అడ్మిట్ అవ్వండి, మీకేం సేవలు చేయాలో చేస్తాం. కానీ ఇంకొకసారి మాత్రం మీరు ఇన్కమ్ సర్టిఫికెట్ తో రావాలి. సర్జరీలు ఏవైతే మా కింద ఆరోగ్యశ్రీలో ఉంటాయో మేము వాళ్ళని ఆరోగ్యశ్రీలోనే చేస్తాము, ఇన్సూరెన్సెస్ ఉన్న వాళ్ళకి ఇన్సూరెన్స్ లోనే చేస్తాము. కానీ ఆర్థికంగా వెనుకబడ్డ వర్గంకి ఇన్సూరెన్స్ ఉంది, అడ్మిట్ అయితే ఉంది, డయాగ్నోస్టిక్ ఇవ్వరు. మరి అప్పుడు ఏం చేయాలి? వాడు ఉపయోగపడతారు. ఇప్పుడు ఆపరేషన్కి వెళ్లే ముందు ప్రీ ఆప్ టెస్ట్లు ఉంటాయి, అవేవి మీకు ఇన్సూరెన్స్ లోకి రావు చాలా మటు. కానీ 75,000 లోపల ఉన్నవాడు జీతం, అప్పుడు ఇవన్నీ అతను ఓపీ కింద టెస్టులు చేయించుకొని ఆ తర్వాత అడ్మిట్ అయ్యి ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు.